కోరికలు జీవితము ఎట్లా ఉన్నదో, అనుకున్నది ఏమున్నదో పార్థసారథిది. అనుకున్న ప్రశ్నలు, జీవిత బలాలు, అనుకున్న కోరికలు, ముందు జరిగేది, జరగబోయేది పార్థసారథిది ప్రశ్న రేఖ. మంచిగున్నది సార్ మీది. ఆంజనేయ స్వామి వచ్చినారు, విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది. మీ పేరు మీద ఎక్కడ పోయినా కూడా మంచిగా ఉన్నది. ఇప్పుడు కానీ మంచి చేసేది జరిగేది ఉంది, చెడ్డదేమి జరగదు. మీది గుణం మంచి గుణం. ఇప్పుడు కానీ దేవగుణం మీది, గుణములో మంచిగా ఉంది. ఒకరికి చెడుపుతామని గుణం లేదు, యథార్థ గుణం. ఉన్నంత మాట చెప్తావు కానీ యథార్థ నిష్ఠూరం అవుతావు. వెనక ముందర చెప్పే వ్యక్తి కాదు సార్ మీరు. ఏదైనా కానీ డైరెక్ట్ ఓపెన్ గా చెప్తారు, ఓపెన్ గా నిష్ఠూరం అవుతారు. ఇప్పుడు కానీ పెద్దల కాడ పెద్దల సహనంలో కొంచెం జీవితం ఉంది. మీరు అమ్మ నాన్న నుంచి బాగుపడింది ఏమీ లేదు, కానీ మీ జీవితం నుంచి మీరు బాగుపడే ఛాన్సులు ఉన్నాయి. ఎక్కడ పోయినా దైవాన్ని నమ్మినారు, దైవ శక్తి ప్రజల శక్తి వల్ల మీకు ఎక్కడ పోయినా మంచి పలుకుబడి ఉంది, మాట మర్యాద బాగుంది. ఇప్పుడు కానీ భగవంతుని దయ వల్ల మీకు ఎక్కడ పోయినా లోటు ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఒక దేవస్థానాన్ని నమ్మినారు మీరు సార్. నమ్మిన దేవునికి మరసద్దండి, నమ్మిన దేవుని పూజించండి, మంచిగా జరుగుతుంది, చెడ్డగా ఏం జరగదు. ఇప్పుడు కానీ మీ మనుషుల మాట ఎక్కడ పోయేటప్పుడు కానీ చెప్పిపోవద్దండి. మీ మనసులో మాట మీ మనసులో పెట్టుకుని దేవుని నమ్ముకుని పోండి, మీ పని పాస్ అవుతుంది, ఫెయిల్ ఏం కాదు, ఏం భయపడద్దు. ఎక్కడ పోయినా దేవుని సహాయ ద్వారా మీకు అన్నం బట్టకేం తక్కువ లేదు. ఎక్కడ పోయినా 10 మంది ప్రజల్లో కూడా నీకు మంచి పేరు ఉంది, జీవితంలో బాగుపడే అదృష్టం ఉంది. ఒక దేవస్థానానికి కూడా వెళ్ళి రావాలనుకున్నావు, నువ్వు అనుకున్న దేవస్థానానికి మనసులో ఉన్న దేవునికి వెళ్ళి రండి, మీకు మంచిగా జరుగుతుంది, చెడ్డదేం జరగదు. నల్లటి వస్త్రం ఎప్పటికి పై మీద వేయొద్దు సార్. మీ వంటి పై మీద ఇక్కడ నల్ల వస్త్రం కడితే అష్టదరిద్రం వస్తుంది, చాలా కష్టాలు వస్తాయి. కాబట్టి నల్ల వస్త్రం మీ పై మీద వేయొద్దు. ఎక్కడ పోయినా జయం అవుతుంది, ఏం భయం లేదు. అనుకున్న కోరికలు ఖచ్చితంగా పాస్ అవుతుంది. విజయవాడ కనకదుర్గమ్మ, రడమండల ఆంజనేయ స్వామి వచ్చినాడు, మంచిగా జరుగుతుంది సార్, ఏం భయపడద్దు.
నాకు ఇంకొక జాతకం ఉంది చిలక దగ్గర నుంచి. అసలు ఆదోనికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమను. ఆదోని భవిష్యత్తు చెప్పండి ఫస్ట్. నా భవిష్యత్తు కాదు, ఆదోని భవిష్యత్తు కావాలి. రమ్మను చిలకనే.
దా మంజు.
ఆదోనికి బాగుపడే అవకాశం ఉంది.
ఆదోని బాగుపడే ఏగముందా లేదా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టిని పెడుతున్నారు దా సారు. ఇస్తాడుదా, పెడతాడుగా, కరెక్ట్ ఇస్తాడుదా. చూడు మంజు.
మంజురా, రా మంజురా.
చూడు, ఆదోని బాగుపడే వేగం ఉందా లేదా, ముందు జీవితంలో మంచిగా ఉందా లేదా, కష్టాలు తెగుతాయా లేవా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది మంచిదా చెడ్డదని చూడు, జీవితంలో ఎలా ఉందో.
కౌశిక్, నా చార్జర్ ఎక్కడుంది? నా చార్జర్ ఎక్కడుంది?